మీరు ఎవరో మధ్యవర్తిని తీసుకొచ్చి వాడికి 1,00,000 రూపాయలు ఇలా అది ఏమొద్దు. మీరు ఎవరైనా కానీ మీరు సొంతం వెళ్ళండి. ఇక్కడ వాళ్ళు ఎవ్వడే కానీ పాలకు గ్యారంటీ ఇవ్వలేరు. ఈరోజు చెప్పుకోండి, వాళ్ళకి చెప్పం, మనం వస్తున్నామని చెప్పేది ఏం లేదు, మన ఇష్టము.
రెండు సార్లు చెప్పకుండానే ఓకే, వెళ్ళిపోవడమే.
బర్రెలు ప్లస్ దూడలు మాకు సేఫ్గా ఇంటికి రావాలి. బర్రెలు ఇంటికి వచ్చేంత వరకు, మనం రీచ్ అయ్యేంత వరకు వాళ్ళే తీసుకుంటారు బాధ్యత. మనకు ఏవి కావాలా, ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో నీకు దొరికేంత వరకు అతను వదిలిపెట్టడు. మనీ తీసుకొచ్చి అక్కడ ఎవరన్నా దొంగతనం చేస్తారా?
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్నాం, తాడిపత్రి దగ్గర. ఒకసారి అయితే ఇక్కడ haryana నుంచి అయితే గేదెలు కొనుగోలు చేశారని చెప్పారు. ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా haryana నుంచి అయితే కొనుగోలు చేశారంట. జై శ్రీకృష్ణ dairyfarm నుంచి సాహెల్ బాయ్ దగ్గర అయితే కొనుగోలు చేశారు. ఇవి ఇక్కడికి వచ్చాక ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే తెలుసుకోవడానికి అయితే నేను ఇక్కడికి వచ్చాను. అలా నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే అన్న, నా పేరన్న సునీల్ కుమార్ రెడ్డి. మాది ఎరుగుంటపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. మాది నందిని dairyfarm.
ఓకే
ఇక్కడ తాడిపత్రి నుంచి జస్ట్ 5 కిలోమీటర్స్. మేము ఇవి బర్రెలు అక్టోబర్లో స్టార్ట్ చేసాము.
ఓకే
లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాము. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో తీసుకొచ్చాము బ్యాచ్. అక్టోబర్లో బ్యాచ్ వచ్చింది. బ్యాచ్ వచ్చిన తర్వాత మేము ఫస్ట్ బ్యాచ్ తెచ్చిన తర్వాత అబ్జర్వేషన్ కోసం ఫస్ట్ haryana కి వెళ్ళాము.
ఓకే. ఫస్ట్ haryana కి వెళ్ళారనా? ఓకే
అంటే మేము ఇక్కడ తీసుకురాకూడదు, ఇక్కడ వద్దని చెప్పేసి haryana నుంచే బ్రీడ్ మంచిగా murra జాతి అనేది ఒక బ్రీడ్. ఆ బ్రీడ్ మనకి ఇక్కడ మన క్లైమేట్కి, అంటే రాయలసీమ అనేది కొద్దిగా ఎండలు ఎక్కువ అది ఇది అంటారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు తెలియని విషయం ఎలా ఏంటంటే అక్కడ కూడా ఎండలు ఎక్కువ ఉంటాయనేది ఇక్కడ తెలియదు. ఎందుకంటే నేను 7 years నుంచి అక్కడ జాబ్ కూడా చేస్తున్నాను.
ఓకే ఓకే
అక్కడే నార్త్లోనే ఉన్నాను కాబట్టి నేను 7 years నుంచి అక్కడే ఉన్నాను.
ఓకే
ఢిల్లీలో కూడా ఎండలు ఎక్కువే ఉంటాయి, ఇప్పుడు వింటున్నారంతా చాలా. ఆ వాతావరణానికి ఈ బర్రెలు ఈ వాతావరణానికి సెట్ అవుతాయి. కానీ జస్ట్ మనం ఏం చేయాలంటే కొద్దిగా వాతావరణం ఏంటంటే కొద్దిగా ఓపెన్లో పెట్టాలి.
ఓకే
జస్ట్ గాలి మంచిగా తగిలినాయంటే మంచిగా ఉండే అంత ఎండలకి అది ఇడికి మంచిగా ఉంటాయి. murra జాతి మాత్రం ఇక్కడ మంచి సెట్ అవుతాయి. మేము సెకండ్ టైం వెళ్ళినప్పుడు నేనే వెళ్ళాను అక్కడ. నేను అక్కడ యాక్చువల్గా ఢిల్లీలోనే ఉంటాను కాబట్టి సాహెల్ బ్రోని నేను ఢిల్లీ నుంచి కర్నూలు డిస్టిక్ ఒక 150 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత సాహెల్ కాల్ చేశారంటే వాళ్ళే రిసీవ్ చేసుకుంటారు.
ఓకే ఓకే
మొత్తం వాళ్ళే బాధ్యత, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళే మొత్తం ప్రాబ్లం అంతా, మనకేం ప్రాబ్లం అంతా ఉండదు. రివర్స్ వచ్చేంత వరకు వాళ్ళే పోతే, బర్రెలు ఇంటికి వచ్చేంత వరకు, మనం రీచ్ అయ్యేంత వరకు వాళ్ళే తీసుకుంటారు బాధ్యత, మనకేం ప్రాబ్లం లేదు.
ఓకే
సాహెల్ జై శ్రీకృష్ణ dairyfarm. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము తీసుకున్న దాన్ని 4 days 5 days ఉన్నాను నేను అక్కడ.
ఓకే. ఎలా చూసి వెళ్ళారన్నా మీరు? డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యారా ఎట్లా?
కాంటాక్ట్ అయ్యాము మేము డైరెక్ట్ cb మీరు మీలాగే మీ వీడియో చేశారు, మీరు వెళ్ళి ఒకసారి చేశారనుకుంటాను నాకు తెలిసి.
ఓకే ఓకే, అవును.
అక్కడికి వెళ్ళి మేము ఆ న్యూస్ చూసాము, కాల్ చేసాము, వాళ్ళే ఇంకా రిసీవ్ చేసుకుంటారు మొత్తం వాళ్ళే.
ఓకే ఓకే.
ఒక్కోసారి మనం ఢిల్లీకి వెళ్ళడమే ప్రాబ్లం, ఢిల్లీకి రీచ్ అయిన తర్వాత మొత్తం అంతా వాళ్ళే వస్తున్నారు. బట్ అయితే నేను ఢిల్లీలోనే ఉంటాను కాబట్టి నాకేం పెద్ద ప్రాబ్లం లేదు, ఎలా వెళ్ళాలి ఏమంతా, హిందీ ప్రాబ్లం కూడా ఏం లేదు.
ఓకే
ఒకవేళ ఎవరికన్నా మీరు జయకృష్ణ డైరీ ఫామ్లో వెళ్ళాలనుకునే వాళ్ళు నా కాంటాక్ట్ తీసుకున్నా కూడా ఏం పర్లేదు, నేను కూడా telugu వాళ్ళతో మాట్లాడగలను. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా కమ్యూనికేషన్ నేను ఉంటాను.
ఓకే
జయకృష్ణ డైరీ ఫామ్ అతను కూడా నా బ్రదర్ లాగే చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాడు ఇప్పుడు మంచిగా.
ఓకే.
అతను నేను అతని వల్ల అతని దగ్గర తీసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది.
ఎన్ని తీసుకున్నారన్నా? ఎన్ని తీసుకున్నారు?
అక్కడ మేము ఒక బ్యాచ్ తెచ్చాము, ఒక బ్యాచ్ ప్లస్ బుల్ తెచ్చాం.
ఒక బ్యాచ్ తీసుకొచ్చారు, బుల్ కూడా తెచ్చుకొచ్చారు.
ఆ బుల్ కోసం చాలా తిరగాల్సి వచ్చింది.
ఓకే
నేను సాహెల్ రెండు చాలా చూశాడు. చూసిన తర్వాత కొద్దిగా ఉండి దాంట్లో బెస్ట్ ఇచ్చేసాడు.
ఓకే
దానికోసమే 50 కిలోమీటర్స్ ఎక్కువ పోవాల్సి వచ్చింది. 50 కిలోమీటర్స్ ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే.
ఎంత దూరం అయినా సరే, ఎన్ని రోజులైనా సరే మనకు కావాల్సిన బ్రీడ్ దొరికేంత వరకు, మనకు ఏవి కావాలా ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో నీకు దొరికేంత వరకు అతను వదిలిపెట్టాడు.
ఎన్ని రోజులు ఉన్నారన్న అక్కడ? సాహిల్ ఫామ్ 4 డేస్ ఉన్నారు.
అక్కడ 4 డేస్ ఉన్నాం. 4 డేస్ ఉన్నాం, మనకి ఏ ప్రాబ్లం లేదు, ఫుడ్ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం లేదు.
ఓకే
అక్కడ ఉండడానికి కారణం ఏంటంటే milk గ్యారంటీ.
ఓకే. అక్కడ ఎన్ని చూపించారన్నా? ఇక్కడికి వచ్చాక ఎన్ని ఇస్తున్నాయి?
అక్కడ ఇక్కడ 12 అయితే పక్కా చూపించారు.
ఓకే. ఆ వెనకాల బ్యాచ్ మొత్తం అక్కడ తెచ్చింది.
అక్కడ తెచ్చిన మొత్తం వెనకాల బ్యాచ్ అంతా క్లీనింగ్ జరుగుతుంది అక్కడ.
ఓకే.
వెనకాల బ్యాచ్ అంతా అక్కడ తెచ్చినట్టువే. అక్కడ అయితే 11, 12 అయితే పక్కా, 12 అయితే పక్కా 100%.
12 చూసుకున్నారు. ఓకే. ఇక్కడికి వచ్చాక?
ఇక్కడికి వచ్చాక కూడా మాకు ఇంకా కొద్దిగా ఎక్కువనే ఇచ్చాయి. ఇప్పుడైతే 5.5, 5.5, 6 ఇట్లా ఇస్తున్నాయి.
ఓకే
6 ఇస్తున్నాయంటే అవి మనం పెట్టే దానా కూడా ఉంటుంది.
ఓకే
మనము పక్కా 100% ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇవి డెలివరీతో ఉన్నాయని చెప్పేసి మనము దానా తగ్గించడం కానీ అలా చేయకూడదు.
Okay
3 kgs morning, 3 kgs evening, 100% 3 kgs evening.
okay. దానా
దాన్ని కూడా మేము అంతే ఫిక్స్డ్ 3 kgs plus పచ్చిగడ్డి, అది సూపర్ నేపియర్ వేస్తాము.
సేమ్ పచ్చిగడ్డి ఇస్తారు. ఓకే
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ 4G bullet Napier తెప్పిస్తామని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
ఓకే
అక్కడ నుంచి వచ్చిన తర్వాత మాకు ట్రావెలింగ్కి మొత్తం A to Z సహాయలే చూసుకుంటాడు, జయకృష్ణ డైరీ ఫామ్ వాళ్ళే చూసుకుంటారు.
ఓకే.
మనకి ఏ ప్రాబ్లం అనేది ఏం అనేది ఉండదు. మొత్తం ఇక్కడికి రీచ్ అయ్యేంత వరకు మనం ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇంకోటి మెయిన్ థింగ్ ట్రావెలింగ్ టైంలో దూడలు చనిపోవడం. మెయిన్ థింక్ ఏంటంటే దూడలు చనిపోతే ఏం కాదులే అని చెప్పేసి అంటారు, కానీ అదే దూడ 2 years తర్వాత 3 years తర్వాత అదే బర్రె అవుతుంది, అదే బర్రె ఇంకో దూడంగా ఉంటుంది.
అవును.
అది చనిపోకుండా ఉండడానికి వాళ్ళు జయకృష్ణ డైరీ ఫామ్ వాళ్ళు 100% సాహెల్ బ్రదర్ అతను అంటే దాన్నే మెయిన్ థింక్ తీసుకుంటాడు.
అన్ని సేఫ్గా వచ్చాయా దూడలు?
మెయిన్గా
మన లోడ్కి అన్ని సేఫ్గా వచ్చాయా?
అన్ని సేఫ్గా వచ్చి ఒకటి మాత్రం కొద్దిగా బీమారుగా ఉన్నది, అంటే కొద్దిగా హెల్త్ బాగుండకపోవడం, దానికి ఒక బర్రె దాని మీద పడుకోవడం కానీ చేయడం వల్ల అది కొద్దిగా డ్యామేజ్ అయింది.
ఓకే. ఓకే. మిగతా అన్నీ సూపర్గా వచ్చాయి.
అది మిగతాటివన్నీ సూపర్గా వచ్చినాయి, అన్నీ బాగా వచ్చాయి ఇక్కడికి. కానీ
లోడ్తో పాటు ఎవరన్నా వచ్చారన్నా? లోడ్తో పాటు
లోడ్తో పాటు వాళ్ళే వస్తారు, వాళ్ళే వాళ్ళ లేబర్ అంతా, అంటే వాళ్ళ dairyfarm వాళ్ళే, అంటే వాళ్ళ మనుషులే, వాళ్ళ కొద్దిగా వాళ్ళ మనుషులే, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళే.
వాళ్ళ వర్క్. అచ్చా అచ్చా, dairyfarm సాయి. Okay okay.
అది లారీతో పాటు వచ్చేది అంతా లారీ వాళ్ళదే, లారీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే, ట్రావెలింగ్ పనిచేసేటోళ్ళు వాళ్ళు, లేబర్ కూడా వాళ్ళ వాళ్ళే.
ఓకే ఓకే.
అది ప్లస్ పాయింట్ మనకి. ఇంకోటి
ఇప్పుడు దారి మధ్యలో పాలు తీస్తారా? పాలు పెట్టుకుంటారా డబ్బా?
ఆ పాలు, ఇంకోటి మనము పాలు వాళ్ళకి ఇవ్వడం వల్ల మనకి లేబర్ కాస్ట్ తగ్గిపోతుంది.
ఓకే, పాలు ఇచ్చేయడం వల్ల మళ్ళీ లేబర్కి ఇవ్వాల్సిన పని లేదు.
మనము ఇప్పుడు లేబర్ కాస్ట్ కట్ చేస్తాం, ఓ 300 ఇస్తాం డేకి, ఒక మనిషికి 300 ఇస్తాము.
ఓకే. ఓకే,
300 300 ఎన్ని రోజులు ట్రావెల్ అయితే అన్ని రోజులు 300 ఇస్తాం.
300 ఇచ్చేస్తే సరిపోద్ది. పాలు వాళ్ళు అమ్మేసుకుంటారు, వాళ్ళు దూడలు మనకి సేఫ్గా తీసుకురావాలి.
300 పాలు వాళ్ళే తీసుకుంటారు, కానీ సేఫ్గా తీసుకురాం. మనము కండిషన్ ఏంటంటే బర్రెలు ప్లస్ దూడలు మాకు సేఫ్గా ఇంటికి రావాలి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి అంతగా నీకు ట్రావెలింగ్లో అంత పాలు ఇవ్వవు, అంత తగ్గిస్తాయి. కానీ ఏమవుతాయంటే వాళ్ళు ఎక్కువ దూడలకి పాలు తాపుతారు, దూడలు తాపి వాళ్ళు కూడా కొద్దిగా అమ్ముకుంటారు.
ఓకే,
బట్ అయితే వాళ్ళకి మాత్రం మనం ఇచ్చేది 300. కానీ మనకు ఆ పాల గురించి మనకి ఎక్కువ ఏం కాదు, ఒక 3000 4000 వస్తుందేమో పాలకి.
300 ఇచ్చేసి.
కానీ అది మనం వద్దనుకుంటే కానీ మాత్రం మనకి దూడలు సేఫ్గా వస్తాయి.
ఓకే.
ఆ లేబర్ అంతా మొత్తం A to Z మనకు సమస్య అంటూ ఉండదు. jaikisan dairyfarm వాళ్ళే చూసుకుంటారు. జస్ట్ మనము ఆ మనీ ట్రాన్సాక్షన్, చాలామందికి ఏమనుకుంటారు మనీ తీసుకెళ్తే ఎవరైనా దొంగలు, మీరు ఏ ఒక్క మనీ కూడా తీసుకురాకండి.
ఓకే.
మీరు మనీ అకౌంట్లో పెట్టుకోండి, ఇక్కడే పెట్టేసుకోండి, మీ దగ్గరే పెట్టేసుకోండి. జస్ట్ మీరు ట్రావెలింగ్ ఖర్చులకి మీరు తీసుకురాండి, మీ మనీ అంతా ఇక్కడే పెట్టేసుకుని బర్రెలన్నీ చూసిన తర్వాత మీరు కొనిన తర్వాత ఆ తర్వాత మనీ మీరు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మనీ ఇప్పుడు మేము ఒక చోట 2 కొన్నాము, ఒక చోట 4 కొన్నాము. సో 4 కొన్న తర్వాత వాళ్ళకి 1 డేలో 24 అవర్స్ కానీ 48 అవర్స్ కానీ ట్రాన్స్ఫర్ చేస్తే అకౌంట్లో కొట్టేస్తే సరిపోతుంది. అదే పెద్ద ప్రాబ్లం లేదు. మనీ అంతా మీరు ఇక్కడే పెట్టేసుకోండి. మనీ తీసుకొచ్చి అక్కడ ఎవరన్నా దొంగతనం చేస్తారో అకౌంట్లో పెట్టేసుకోండి, మీకేం ప్రాబ్లం లేదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుంది.
ఓకే
అక్కడే ట్రాన్స్ఫర్ చేయాలి, బట్ అయితే మీరు అక్కడ ఉండంగానే ఇక్కడ ట్రాన్స్ఫర్ చేపిస్తే సరిపోతుంది, అకౌంట్లో ఉంటే సరిపోతుంది.
ఓకే, అకౌంట్లో ఉంటే సరిపోతుంది, తీసుకుపోవాల్సిన పని లేదు.
వాళ్ళకేమి వెంటనే డబ్బు ఇవ్వండి లేకుంటే అదేమన్నారు, సహాయాలు చూసుకుంటాడు, మీకేం పర్వాలేదు.
ఓకే.
లాస్ట్లో మీరు అన్ని బర్రెలన్నీ కొన్న తర్వాత మనీ ఎంత అవుతుందో వాళ్ళకి కొద్దిగా అడ్వాన్స్ ఒక 500 500 ఇచ్చుకుంటూ పోయినామంటే అడ్వాన్స్, ఆ తర్వాత 500 కూడా వాళ్ళ అతనే చూసుకుంటాడు మొత్తం అంతా, పెద్ద ప్రాబ్లం లేదు. మనీ ట్రాన్స్ఫర్ చేయడానికి ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తే నా నెంబర్ ఉంటుంది, సాహిల్ నాకు ఫోన్ కాల్ చేస్తారు. మీరు ఎవరు వచ్చినా కూడా ఢిల్లీలోనే నేను ఉంటాను, మీరు ఎవరు వచ్చినా కూడా ఢిల్లీకి రావాల్సినదే, ఢిల్లీలో నేను ఉంటాను కాబట్టి మీరు ఏం ప్రాబ్లం లేదు. నాకు కాల్ చేస్తే నేను చెప్తాను ఏదైనా కానీ.
ఓకే అన్న, ఇప్పుడు 4 రోజులు ఉన్నా అంటున్నారు కదా, 4 రోజులలో ఎన్ని buffaloes చూస్తున్నారు 10 ఈ బ్యాచ్ సెలెక్ట్ చేయడానికి?
ఈ బ్యాచ్ చేయడానికి నేను చాలా డైరీ ఫార్మ్స్ చూశాను. వాళ్ళ ఇళ్ళల్లో ఒక్కొక్కరికి 20, 30, 30, 40 అలా ఉంటాయి.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ. మనం రైతులు మనము ఇలా మనం ఇప్పుడు వదిలిపెట్టాం కానీ అక్కడ వాళ్ళైతే ఎప్పటికీ వదిలిపెట్టలేదు. వాళ్ళ తరతరాలు వాళ్ళ బర్రెలో యూజ్ చేసుకుంటున్నారు. ఒక ఫ్యామిలీ సాయిలో వాళ్ళ బ్రదర్ అనుకుంటా, నాకు మంచి క్లోజ్, హేమంత్ పేరు ఉంది. వాళ్ళ నాన్న, వాళ్ళ పెదనాన్న, వాళ్ళ నాన్న, వాళ్ళ ఇద్దరు కొడుకులు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మ్యారేజ్లు అయిపోయి వాళ్ళు కూడా మొత్తం అంతా వాళ్ళ బర్రెల మీద ఉన్నారు.
ఓకే.
మొత్తం ఇట్లా ఎటు జెడ్ డైరీ ఫార్మ్స్ ఉంటాయి అనమాట. వాళ్ళకి చాలా ప్రేమగా చూసుకుంటారు వాళ్ళు. అలా రైతుల దగ్గర సాయిల్ డైరెక్ట్ తీసుకెళ్తాడు. అలా అని చెప్పేసి మేము వస్తున్నాము, మీరు డైలీ పాలు విండండి అని చెప్పేసి ఏం లేదు. నైట్ వెళ్తాము, వెళ్ళిన తర్వాత మార్నింగ్ మనం డైరెక్ట్ వెళ్ళిపోవడమే.
ఓకే.
డైరెక్ట్ వెళ్ళిపోవడము, మనమే సాయిలు పిండుతాడు.
ఓకే.
ఇంకోటి ఏంది దీంట్లో ఏంటంటే సాయిలు పిండుతాడు పాలు.
ఓకే.
బాల్టీ తీసుకొని సాయిలే తీసుకొని సాయిలు పిండుతాడు. వజన్ చూస్తాము, వజన్ పెడతాము, వజన్ పెట్టి ఇది వింటాము. మళ్ళీ అలా ఉన్న మళ్ళీ అలా ఉంది. ఈరోజు వెళ్తాము, మళ్ళీ ఈవినింగ్ కూడా వెళ్తాము.
ఓకే. 2 సార్లు చెప్పకుండానే ఓకే, వెళ్ళిపోవడమే.
ఈరోజు చెప్పుకొని వాళ్ళకి చెప్పం, మనం వస్తున్నామని చెప్పేది ఏం లేదు, మన ఇష్టము. మనకి ఇది నచ్చలేదు, ఇది నచ్చలేదు నాకు, వీటికి వచ్చిన తర్వాత ఇప్పుడు 10 ఉన్నాయి, 10 ఉన్న తర్వాత నాకు ఆ బర్రె నచ్చింది, దాన్ని విన్నానని చెప్పేసి. ఇంకోటి నచ్చింది అని కాదు, ఒకవేళ మీకు ఐడియా లేకపోయినా కూడా మీరు ఎవరో మధ్యవర్తిని తీసుకొచ్చి వాడికి 1,00,000 రూపాయలు ఇలా అది ఏమొద్దు, దయచేసి అలా తీసుకొచ్చి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి. మీరు ఎవరైనా కానీ మీరు సొంతం వెళ్ళండి, మీరు సొంతం వెళ్ళండి, సహాయలే చూసుకుంటాడు, సహాయాలు బాధ్యత. సహాయాలు వచ్చి దగ్గరకు వచ్చి మీరు పాలు పిండి అది మీకు చెక్ చేసుకోండి. పాలు పిండిన తర్వాత అవి మీరు పాలు చెక్ చేసుకోండి, బర్రెని చెక్ చేసుకోండి, పాలు చెక్ చేసుకున్న హెల్త్ బాగుండేది చెక్ చేసుకుని చాలు. మీరు ఆ తర్వాత మీకే తెలుస్తుంది.
ఓకే. అందాజ ఎన్ని గేదెలు చూసారండి ఇప్పుడు అందాజా?
ఇప్పుడు అందాజుగా అంటే ఒక 15-20 డైరీ ఫామ్ చూశాను, చూసాము.
తిరిగారు. ఓకే. తిరిగిన తర్వాత ఈ బ్యాచ్ సెలెక్ట్ చేసుకున్నారు.
ఈ బ్యాచ్ సెలెక్ట్ చేస్తుంది.
ఓకే.
అలా అని చెప్పేసి అన్నీ బాగాలేవని కాదు, సూపర్గా ఉంటాయి. కానీ మనకు నచ్చినటివి మనం తీసుకోవాలి కదా. సాహిల్ ఏం చేస్తాడంటే అతనికి నచ్చినటివి అది బాగా. ఇప్పుడు మనకి 10 కావాలి, 10 కావాలంటే మనం తిరుగుతాం, చాలా తిరుగుతాం, చూస్తాము. ఒక చోట అయితే 4 దొరికాయి, ఒక చోట డైరీ ఫామ్లో 4 తీసాము.
ఒకే చోట. ఓకే.
డైరెక్ట్ ఒకటేసారి లాట్ లాట్ మాట్లాడాము, 4 ఒకటేసారి డైరెక్ట్ 4 మాట్లాడేసి రేట్ మాట్లాడేస్తాం 4.
ఓకే.
ఎందుకంటే మేము ఏప్రిల్లో వెళ్ళాం, జూన్లో వెళ్ళాం కాబట్టి కొద్ది కాస్ట్, ఎండాకాలం కాబట్టి కొద్ది కాస్ట్ ఎక్కువ ఉండేవి.
ఎక్కువ ఉండే.
మేలో వెళ్ళాం, మే 23 వెళ్ళాను.
ఓకే.
మే 23 అక్కడికి రీచ్ అయ్యాను, 4 డేస్లో తీసేసుకున్నాను. 21st వెళ్ళాను, 30 కల్లా తొందరగా రీచ్ అయిపోతాయి ఇక్కడ.
Okay. Okay.
ఒక 4 డేస్ 5 డేస్లో రీచ్ అయిపోతాయి. 4 డేస్ అక్కడ 4 డేస్లో నేను చూసుకున్నాను. ఒకటే చోట 4 తీసుకున్నాం, ఇంకో చోట 2 తీసుకున్నాము, ఇంకో చోట 2 తీసుకున్నాం.
అక్కడ 4 ఒకటేసారి తీసుకున్న వల్ల మేము అలా చెప్పుకోకుండా డైరెక్ట్ 4 ఒకటేసారి మాట్లాడాము. అలా అన్నప్పుడు 1,15,000, 1,18,000 అట్లా పడ్డాయి అనమాట ఎండాకాలంలో.
ఓకే.
లాస్ట్ టైం ఫస్ట్ టైం తీసుకున్నట్టు అయితే 1,98,000, 95,000, 1 lakh అట్లా పడ్డాయి.
ఓకే.
కొంతమంది ఏమనుకుంటారంటే ఇక్కడ తీసుకోవడం వల్ల అదే కాస్ట్ పడతాయి అవి ఇవి అంటారు. ఇక్కడ వాళ్ళు ఎవ్వడే కానీ పాలకు గ్యారెంటీ ఇవ్వలేరు. నేను అది మాత్రం చెప్పగలను. నేను ఈ బ్రీడు నేను చెప్పగలను, murra జాతి haryana నుంచి తీసుకొచ్చినవి 100% నష్టం అయితే ఉండదు. 100% నష్టం అయితే ఉండదు. మీకు 11-12 లీటర్లు 100% 12 లీటర్లు సెకండ్ డెలివరీలోనే ఇస్తారు.
ఓకే, అన్నీ కూడా సెకండ్ టైమే.
సెకండ్ టైం నేను సెకండ్ టైము ఫస్ట్ టైం అనేది తీసుకొస్తాను. ఫస్ట్ టైం ఇది నాన్న ఉండి ఫస్ట్ టైం ఈసారి వద్దు, ఫస్ట్ టైం డెలివరీ వద్దు, సెకండ్ డెలివరీ ఎక్కువ తీసుకుంటాం అనమాట.
ఓకే.
ఫస్ట్ డెలివరీ కొద్దిగా పాలు తక్కువగానే ఉంటాయి, 1 లీటర్ తక్కువగానే ఉంటాయి. సెకండ్ డెలివరీ తర్వాత సెకండ్ డెలివరీ తీసుకోవడం ఎందుకు సెకండ్ డెలివరీ అని అంటే, సెకండ్ డెలివరీ తీసుకున్న తర్వాత మనకు అలవాటు దానికి సెకండ్ డెలివరీ నుంచి థర్డ్ డెలివరీకి, థర్డ్ డెలివరీ పాలు ఎక్కువ ఇస్తాయి కదా.
అవును.
మనం సెకండ్ డెలివరీ ఎక్కువ తీసుకోవడం తర్వాత మనకు అలవాటు అయిపోతాయి మన ప్లేస్కి.
ఓకే.
థర్డ్ డెలివరీ మంచిగా ఇచ్చిన తర్వాత పాలు కూడా పెరుగుతాయి థర్డ్ డెలివరీకి. అందుకే సెకండ్ డెలివరీ తీసుకొచ్చేది. Third Delivery fourth delivery పాలు ఎక్కువ ఇస్తాయి అనమాట.
okay.
సెకండ్ డెలివరీ తీసుకొచ్చామంటే కొద్దిగా మనీ కొద్దిగా పాలు సెకండ్ డెలివరీలో కొన్ని 5 litres 5 litres 5 litres ఇచ్చేటివి ఉంటాయి.
అచ్చా అచ్చా అచ్చా.
కానీ థర్డ్ డెలివరీలో మాత్రం 6.5 7 కూడా ఇస్తాయి అలా.
ఓకే. ఇప్పుడు ఈ వీడియో చూసిన రైతులు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళొచ్చా నేరుగా సహేల్ దగ్గరికి, జై శ్రీకృష్ణ dairyfarm?
సహాయల్ దగ్గరికి వెళ్ళొచ్చు. మీరు వెళ్ళి ఒక సహాయల్ కాల్ చేస్తే చాలు, వెళ్ళి తీసుకోవచ్చు. మీ కమిషన్ కానీ అంటారు, చాలా వరకు అంటారు, చాలా తక్కువ. మీకు బయట వాళ్ళు తీసుకునే దానికంటే చాలా తక్కువ. కమిషన్ గురించి మీకు తక్కువ ఉంటుంది.
ఓకే, డైరెక్ట్ dairyfarm దగ్గరికి పోతే తక్కువ ఉంటుంది, మధ్యవర్తి తీసుకుపోతే ఎక్కువ ఉంటుంది.
మధ్యవర్తులు మీ ఫ్యామిలీ వెళ్ళండి, అన్నదమ్ములు ఎవరైనా బ్రదర్ తీసుకొని వెళ్ళండి, మధ్యవర్తిని ఎవరిని తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఎవరికే కానీ బర్రెల గురించి అంత తెలుసుంటుంది కానీ బట్ అయితే ఇక్కడ లోకల్ బ్రీడ్, ఇది లోకల్ బ్రీడ్ గురించి తెలిసి ఉంటుంది, అది ఉంటుంది ఇది ఉంటుంది అని అంటారు. కానీ ఒక మీరు వెళ్తే వాళ్ళే మంచిగా చెక్ చేసి మీకు పట్టిస్తారు. పట్టించిన తర్వాత మీకు తెలుస్తుంది ఏది మీకు అర్థమవుతుంది. 12 లీటర్స్ అయితే ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఇవి మళ్ళీ ఇవి పెట్టుకుంటే మీకు 1 ల్యాక్కే మాకు 16 లీటర్లు కావాలి, 18 లీటర్లు కావాలి, 23 లీటర్లు కావాలి. అది మీరు క్రియేట్ చేస్తుంది, బ్రీడింగ్ క్రియేట్ చేస్తుంది దాన్ని బట్టి ఉంటుంది. మీరు బ్రీడింగ్ ప్రొడ్యూస్ చేసుకోవచ్చు అది అలా.
ఇక్కడికి వచ్చాక వాతావరణానికి సెట్ అయినాయా మొత్తం మన దగ్గర
వాతావరణం మన వాతావరణం ఈజీ సెట్ అవుతుంది.
సెట్ అయిపోతుంది?
మా అందరూ అంటారు రాయలసీమలో ఎండలు ఎక్కువ అది ఇది అని, ఈ ఎండలకు సెట్ అవుతాయి. haryana లో కనాల్ డిస్ట్రిక్ట్లో మనకంటే ఎక్కువ ఎండలు కూడా ఉంటాయి అక్కడ.
ఓకే.
అక్కడ ఎండలకి సెట్ అవుతాయి, ఈ ఎండలకి సెట్ అవుతాయి. ఆ ఎండలు బరాబర్గా ఉంటాయి, ఏం పర్లేదు.
40 అక్కడ కూడా 42 43 అలా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ 38 లెవెల్గా ఉంటుంది, 38 40 అట్లా ఉంటుంది.
ఓకే.
38 అట్లా ఎక్కువ టార్గెట్ ఏంటంటే 40 42 అట్లా ఉంటుంది, అంతమించి ఎక్కువ ఉండదు. అక్కడ పెరుగుతుంటుంది ఎక్కువ, ఏం లేదు, బాగా సెట్ అవుతాయి. ఒక బ్రీడ్ murra జాతి బ్రీడ్ మన ఆంధ్రాలో సెట్ అవుతాయని చెప్పేసి నా ఒపీనియన్. నేను పెట్టాను కాబట్టి నాకైతే చాలా నా ఈ రిజల్ట్ ఉందని బట్టి మా రిజల్ట్ అయితే బాగున్నాయి.
వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం ఎట్లుందండి ఇప్పుడు సాహెల్ వాళ్ళది?
రిసీవ్ చేసుకునేదంటే ఇంట్లో బ్రదర్ ఉన్నట్లే.
ఓకే
నాకైతే ఇప్పుడు కూడా ఏదో డైలీ కాల్ చేస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాము.
ఓకే.
బ్రదర్ ఉన్నట్లే అంతే, ఏం లేదు. నార్మల్గా అతని వయసు కూడా ఎక్కువ ఏం కాదు, నాకంటే చిన్నోడే, నాకంటే 2 ఇయర్స్ చిన్నోడే. బట్ అయితే అతనికి ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళు పుట్టినప్పటి నుంచి వాళ్ళు తక్కువ వయసే కదా, వాళ్ళు ఏం తీసుకుంటారనే కాదు, కానీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ మాత్రం బాగుంది, మంచిగా ఎక్స్పీరియన్స్ ఉంది. వాళ్ళ బర్రెలను వాళ్ళు పుట్టినప్పటి నుంచి అదే బ్రీడ్లో ఉన్నారు. అదే
ఇప్పుడు మన గేదెలకి haryana గేదెలకి తేడా ఏంటన్నా?
మన గేదెలు haryana గేదెలు ఇప్పుడు 7 months 8 months వరకు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.